మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల karimnagar జిల్లా కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నికైంది. అధ్యక్షులుగా పిట్టల రవీందర్, ఉపాధ్యక్షులుగా పెసరు కుమారస్వామితో పాటు 11 మంది డైరెక్టర్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు సంఘాల ప్రతినిధులు. ఈ సందర్భంగా సభ్యులకు కృతజ్ఞతలను తెలిపారు అధ్యక్ష ఉపాధ్యక్షులు. మత్స్య కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. karimnagar జిల్లా కేంద్రంలోని చేప పిల్లల ఉత్పత్తి కేంద్రంలో జిల్లా మత్స్య పారిశ్రామిక సంఘ ఎన్నికలు నిర్వహించారు. అధ్యక్ష, ఉపాధ్యక్ష పదవితో పాటు 11 మంది డైరెక్టర్ల కోసం నామినేషన్లను స్వీకరించారు. ఇందుకుగాను ఒక్కొక్క నామినేషన్ మాత్రమే దాఖలు కావడంతో ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించారు ఎన్నికల అధికారి మనోజ్ కుమార్. మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల karimnagar జిల్లా అధ్యక్షులుగా పిట్టల రవీందర్, ఉపాధ్యక్షులుగా పెసరు కుమారస్వామిని ఏకగ్రీవంగా ఎన్నిక చేసినట్లు ప్రకటించారు ఆయన. వారితో పాటు డైరెక్టర్లకు నియామక పత్రాలు అందజేశారు. అధ్యక్ష ఉపాధ్యక్షులతో పాటు డైరెక్టర్లుగా ఎన్నికైన మోటం వెంకటేష్ ముదిరాజ్, పప్పు సమ్మయ్య ముదిరాజ్, గుండా కుమార్ ముదిరాజ్, గొడుగు సమ్మయ్య ముదిరాజ్, ప్రభాకర్ ముదిరాజ్, బోల్ల సుధాకర్ ముదిరాజ్, జక్కుల బాబు ముదిరాజ్, భాషవేణి శ్రీనివాస్ ముదిరాజ్, రేగుల రాజేందర్ ముదిరాజ్లను అభినందించారు ముదిరాజ్ సంఘ ప్రతినిధులు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ మహాసభ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు గంగాధర కనకయ్య, ఎఫ్డీఓ విజయ్ కిరణ్కర్, మంజుల, అధికారులు, మత్స్యకారులు పాల్గొన్నారు.
జిల్లాలో ఉన్న మా పెద్దలందరూ, ముదిరాజు సంఘ పెద్దలు, మత్స్యకార్మిక సంఘ పెద్దలందరూ కలిసి మరి ఏకదాటిగా తీసుకొచ్చి ఎలాంటి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఏకగ్రీవ తీసుకురావడం ఇది చాలా చాలా సంతోషకరమైన విషయాన్ని మేము భావించుకుంటూ, అలాగే మత్స్యకార్మికులకు ఉన్న సమస్యలను ఈ 6 నెలలు జరిగిన 5 నెలల్లో నాకున్న ఈ అవగాహన మత్స్యకార్మికుల గురించి ఉన్న సమస్యలను అవగాహనకు వచ్చినది. మరి అధికారుల ద్వారా, మరి మా ప్రజాప్రతినిధుల ద్వారా, మా సంఘ అధ్యక్షుల ద్వారా అన్ని సమస్యలు పరిష్కరించడానికి నాకు సులభంగా నాకు తెలుసుకోవడం జరిగినది. ఇప్పుడు ఎలాంటి సమస్య గ్రామంలో కానీ, మరి మత్స్య సమస్య మత్స్యకార్మికులకు కానీ ఏమైనా బెనిఫిట్స్ వచ్చినా కానీ, ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్స్ కానీ అవన్నీ ఎలా ఇవ్వాలి, ఎలా ప్రభుత్వం ద్వారా తీసుకురావాలి అనే విషయాలు తెలుసుకోవడం జరిగినది. తప్పకుండా ఈ జిల్లాలో మా ప్రతి మత్స్యకార్మికునికి న్యాయం చేస్తామని, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసే బాధ్యత మా బాడీ మీద ఉంటుందని కనుక మరి మీరందరూ మా మీద బాధ్యతతో, పూర్తి బాధ్యతతో మా బాడీని మీరు ఏకగ్రీవంగా ఎన్నిపించుకున్నందుకు మీ అందరికీ జిల్లాలో మత్స్య కార్మికులకు, మత్స్య పరిశ్రమ సహకార సంఘాలకు, నా బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాను.
11 మంది నామినేషన్లు వేయడంతో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘ కమిటీకి అధ్యక్షులుగా పిట్టల రవీందర్ ముదిరాజు గారిని, అలాగే ఉపాధ్యక్షులుగా నన్ను మరియు నాతో పాటు 11 మంది కార్యవర్గులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల అధ్యక్షులకు, ముదిరాజ్ కుల బంధువులకు, మత్స్యకారులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఈ ఏకగ్రీవాన్ని ఎన్నుకున్నందుకు మా karimnagar జిల్లాలో ఉన్నటువంటి 188 189 మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలకు 15,000 మత్స్యకారులకు మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, వాళ్ళకు సంఘాలలో సమస్యలు ఉన్నా కానీ ఏమైనా కూడా మా వంతు సహకారం చేస్తూ మత్స్యకారులకు అండదండగా ఉంటూ వాళ్ళను ప్రతి విషయంలో ప్రోత్సహిస్తూ ఉంటామని చెప్పి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
గత 5 నెలల క్రితం హడా కమిటీ జరిగింది, డిస్టిక్ ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీది. అదేవిధంగా ప్రభుత్వం 6 నెలల తర్వాత 5 సంవత్సరాలకు పర్మిట్గా కూడా ఎలక్షన్ చేయడం జరిగింది. స్టేట్ ఎలక్షన్ కోఆపరేటివ్ అథారిటీ తరఫున ఆదేశాల మేరకు ఎన్నికల అధికారి డిఎల్సిఓ గారు నిన్న ఎన్నికలు జరిపారు. మరి మేమందరం కూడా జిల్లా స్థాయిలో ఆర్గనైజేషన్ చేసి జిల్లాలో ఉన్నటువంటి మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల అధ్యక్షులు, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి ముద్రా రాజకీయ నాయకులు, అదేవిధంగా ముద్రా జాతి నాయకులందరం కలిసి ఈ జిల్లా సహకార సంఘాన్ని ఏకగ్రీవంగా చేయడం జరిగింది. దానికి సహకరించిన మా ముద్రా జాతికి, జిల్లాలో ఉన్నటువంటి 540 మంది మత్స్య సహకార సంఘాల అధ్యక్షులకు, అదే రాజకీయ నాయకులకు, మరి పొలిటికల్ లీడర్లకు, ముద్రా జాతి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలా మాది ఘన విజయం అని మేము గౌరవంగా చెప్పుకోక తప్పదు. గతంలో నేను అధ్యక్షునిగా ఉన్నప్పుడు కూడా ఎన్నోసార్లు పోటీ, మరి ఓట్లు వేయడము, ఖర్చులు, నానా ఇబ్బందులు పడ్డాం. కానీ ఈ రోజుల్లో కూడా యునానిమస్ చేయడం అనేది మా అందరి కృషి.